సంబంధించిన వివరాలు వెల్లడించారు. గురువారం ఆల్కహాల్ ఎక్సైజ్ రోడ్ సమీపంలో పట్టణ ఎస్ఐ వినయ్ కుమార్ పెట్రోలింగ్ చేస్తుండగా అనుమానాస్పదంగా సంచరిస్తూ పోలీసులను చూసి పారిపోతున్న 18 సంవత్సరాల మహమ్మద్ ఇర్ఫాన్ పఠాన్ పోలీసులు పట్టుకొని విచారిస్తుండగా జహీరాబాద్ పట్టణ పరిధిలో మూడు కేసుల్లో తాళం వేసిన ఇల్లు తాళాలు పగలగొట్టి పగటిపూట దొంగతనాలు చేసినట్లు నిందితుడు ఒప్పుకున్నాడని, అతని వద్ద నుంచి సుమారు 11 లక్షల రూపాయలు విలువైన 7 తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపినట్టు డీఎస్పీ విచారించారు.
నాగలకట్ట ఒకటి టౌన్లో ఒక దొంగతనం మూడు కేసులో అతను కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ కన్ఫెస్ చేసిన కేసులో కూడా ప్రాపర్టీ రికవరీ చేసి ఈరోజు పంపడం జరుగుతుంది. ప్రీవియస్ కూడా ఇతను బీదర్లో కానీ అక్కడక్కడ దొంగతనాలు చేసి కూడా జైలుకు పోయి రావడం జరిగింది.
ఇక్కడ కూడా 23లో.
మన దగ్గర కూడా జహీరాబాద్లో కూడా 23లో కూడా దొంగతనం చేసి జైలుకు పోయి వచ్చిండు. నా ప్రాపర్టీ అబిచువల్ అఫెండర్గా ఉన్నాడు. ఇతనికి మీద సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయమని ఎస్పీ గారి ద్వారా, ఎస్పీ గారి ఉత్తర్వులను బట్టి మనం వినయ్ కూడా టౌన్ ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఇద్దరు టౌన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. దీని మీద నిఘా చేస్తాం. జైలు పోయి వచ్చిన తర్వాత కూడా నిఘా చేసి మళ్ళీ దొంగతనం చేస్తే గట్టి యాక్షన్ తీసుకుంటాము.
ఇప్పుడు ఏమేమి రికవర్ అయింది?
7 తులాస్ రికవర్ అయింది మూడు కేసులు.